హాయ్, హలో, నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసరికి ఇంట్లో జలుబు దగ్గు ఉన్నా లేదా నోరు మంచిగా లేకపోయినా ఇట్లా miriyala rasam పెట్టుకొని తినండి, చాలా బాగా అనిపిస్తుంది. ఒక గిన్నెలో అయితే ఒక నిమ్మకాయ సైజు చింతపండు, ఒక పెద్ద టమాటా అయితే ఇట్లా ముక్కలు చేసి కట్ చేసి వేసాను. అవి మునిగే వరకు వాటర్ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఇట్లా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న దాన్ని ఇట్లా పప్పు గుత్తితో కానీ ఇలాంటి స్మాషర్తో కానీ స్మాష్ చేసుకోవాలన్నమాట. ఇలా స్మాష్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకొని ఒక జార్ తీసుకొని దాంట్లో 4 వెల్లుల్లిపాయలు, 1.5 టేబుల్ స్పూన్ దాకా మిరియాలు వేసుకొని, ధనియాలు లేవు అందుకే ధనియాల పొడి వేసాను, కొంచెంగా జీలకర్ర వేసాను అనమాట. మీరు దాన్ని రోట్లో అయినా కచ్చాపచ్చగా దంచుకోవచ్చు, లేదా మిక్సీలో అయినా సరే కచ్చాపచ్చగా మిక్సీ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని అవి వేగాక కొంచెంగా ఇంగువ వేసుకొని తర్వాత మనం చేసి పెట్టుకున్న ఈ టమాటో చింతపండు పేస్ట్ని కూడా ఇందులో వేసేసి మనం ఎంత అయితే వేసామో దానికి తగ్గట్టుగా వాటర్ వేసుకొని ఇలా బాగా మరిగేటప్పుడు ఇందాక మనం మిక్సీ చేసుకున్న మిరియాల మిశ్రమం కూడా వేసి మంచిగా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. రసం ఎంత బాగా మరిగితే అంత బాగుంటుందన్నమాట. దీనికి కాంబినేషన్ అయితే నేను అరటికాయ ఫ్రై చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.